ఏహే నీ గందరగోళం పాడిగాని ఏంది ఈ పచ్చపాటల సంగతి? అరే మరి చంద్రబాబు అయ్యా ఏమనుకుంటుండో ఎట్టడి సంగతో కానీ ఈ తెలుగు తమ్ములతోటి మళ్ళీ ఒక మచ్చ తెచ్చుకుంటున్నాడు సారు. ఎందుకంటే ఒరే చచ్చిపోయిండు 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 అని సమాధి కడదాం అంటున్నాడు పచ్చపాటలు. ఇగో అసలైనోడు మరి బయటకు వచ్చిండు, ఏమంటుండో ఈయన. అయ్యో పలానా పిల్లగాడు ఎంత బుద్ధిగల్లోడు ఉండే, ఎంత మంచోడు ఉండే, మచ్చలేని స్వచ్ఛమైన గుణపోడు, పాడుపడగారా ఉత్త పుణ్యానికి ఊసిపోయిండా, ఎర్రటికర తీసుకుండా, కాగిత కలిసిండా. పాపం ఆయన నమ్ముకున్న వాళ్ళు ఆయన కుటుంబము ఏమైపోవాలి, ఎట్లయిపోవాలి. పాపం ఎక్కడెక్కడ ఏమేమి ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టిండో, ఇంట్లో కూడా చెప్పిండో చెప్పలేదో, పదో పరకో ఇంటే ఎవరికైనా బదులు గిట్టిచ్చిండో ఏమో, మరి వాళ్ళని అడిగిండో అడగలేదో, వాళ్ళు ఇచ్చిరో ఇయ్యలేదో, ఏమైనా అప్పుసప్పు కూడా మరి చేసిండా చేయలేదా, లేకపోతే ఇంకెవరికైనా ఇచ్చిండా తీసుకుండా పుచ్చుకుండా, అసలు ఏం జరిగింది ఎట్ట జరిగింది, ఇంతలో ఇంతనే ఈ గతల ఎట్లా వచ్చే ఏంది అని ఓ ఒక మనిషి ఏమన్నా పుకార ఆ చచ్చిపోతే గిట్ట ఈ రకంగా లేస్తుంది. కానీ పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు ఆయన మంచిగా ఉన్నాడు, పుసుక్కున ఏదో పానం జర్రంతా అటు ఇటు జర్ర కొద్దిగా కుదేస్తే దాగాన పోయిండట గంతే. ఇక గాయంత దానికి ఓ మరి ఈ పచ్చపాటోళ్ళు ఎందుకు ఇంత కచ్చ చేయాలి, ఎందుకు ఇంత రచ్చ చేయాలి? అరే రే రే రామచంద్ర, పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు చచ్చిపోయిండో, ఆత్మహత్య చేసుకుండో ఆత్మహత్య చేసుకుండో, ఈ లోకంలో లేడో, పరలోకానికి పోయిండో, ఇదే పని ఇదే పని ఇదే పని. ఇక సోషల్ మీడియా మీడియాలో ఓ అమ్మ రచ్చ రంబోలు అవుతుందట. అసలు ఏం జరిగింది, ఎట్ట సంగతి, ఏం కథ? ఇగో ఆయన పట్టుకొచ్చినా ఆయన ఏమంటుండో జర్ర ఒక్కసారి ఈనురు ఈ వార్త చల్లగుండా గింత దానికి గోరంత దానికి కొండంత చేసి దాన్ని ఏదేదో చేసి ఓ అమ్మ ఈ పచ్చపాటలు కూడా అబ్బా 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 గెలిచినా కానీ అధికారం వచ్చినాక గింత నాన్నలో ఈ హుకుం చల్లగుండా అబ్బా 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 షే ఈ వ్యవహారం పాడుపడ. ఇక చూడు ఆ పిల్లగాడు ఏమంటుండో ఆ ఇక కానీ.